ఇక్కడ నుంచి ఆయకట్టు నాకు విషయంతో మీరు
ఆల్రెడీ నిరగట్టారండి, వస్తున్నాయి. రేపు సాయంకాలం ఎండిపోతుంది మొత్తం తెప్పిస్తాను.
మరి దీని పై భాగం కొంత తడిసింది, అది బాగానే ఉంది. ఈ మనకు 100 125. మీరు ఇంతకుముందు రెండు సార్లు ఇక్కడికి వచ్చి అవునా రా. మీరు సార్ బట్ మంచు.
అనే అనే.
అందరూ కూడా రండి.
ఏదో దిగి నడుస్తున్న ఫోటోను పంపించి ఈరోజు ఏలూరు రూరల్ మండలం మల్కాపురం గ్రామంలో ఏదైతే మనం రబీకి నీళ్ళిచ్చి వ్యవసాయం చేయమని చెప్పి ప్రోత్సహించామో వాళ్ళకి పైవాళ్ళు అంటే ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర నుండి మా కాలువకు వచ్చేటువంటి చివరి భూమి ఆయకట్టిది. వాళ్ళు తూములు నియంత్రణ లేక ఆపటం అనేది మర్చిపోయారు. గత 5 ఏళ్ళు వాటిని రిపేర్ చేసినటువంటి నాదుడు లేడు. మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారు, ఎస్సీ గారు కూడా, మా DC chairman, project committee chairman వీళ్ళంతా కూడా ఎంత ప్రయత్నం చేసినప్పటికి కూడా కొన్ని ఇబ్బందులు ఎదురైనాయి. కానీ రైతులు ఆందోళన చెందుతున్నారు. ఏ ఒక్కరూ కూడా ఆందోళనకు గురి కావాల్సినటువంటి అవసరం లేదు. మీ ప్రతి ఎకరాన్ని కూడా మేము కాపాడే బాధ్యత ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈ ప్రభుత్వం ఆ దిశగా ప్రయాణం చేస్తుంది. రేపటికల్లా మొత్తం ఈ చేలన్నీ కూడా నీళ్ళు నిలగట్టుకునే విధంగా, ఏదో పారి చదిలేయటం కాదు, నిలగట్టుకునే విధంగా మీకు వంతిచ్చి ఆదుకుంటామని చెప్పి.
చేసి నెరల పెట్టలాగా రావచ్చు. సరే ఫోన్ ఒకసారి ఒకసారి పట్టుకోండి.
పిలవండి.
పిలవండి.
అంటే ఎంత ఆరుదల ఉంటే వస్తుంది.
అర్థమవుతుందిగా, రైతు బిడ్డలే కదా అందరూ.
అదే.
దా, సుబ్బారావు. కొంచెం ఎండ పోయి అందరు దిగండి.
ఏం భయం పర్లేదండి, రండి.
ఏయ్ బాగా అందరు దిగండి పోలే పోయి.
దిగండి. మాకు ఈ పరిస్థితి.